Hi friends, welcome back to our channel Mukundh vlogs. ఈరోజు మన ముకుంద్ కలెక్షన్లో శారీ కలెక్షన్ అయితే చూసేద్దాం, వచ్చేయండి. శారీ కలెక్షన్ చూడండి, చాలా చాలా బాగుందండి. అసలు ధర్మవరం పట్టు శారీస్ ఎలా ఉంటాయో అలా అయితే ఉందండి. చాలా హ్యూజ్ కలెక్షన్ అండి. చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. వెంటనే గ్రాప్ చేసుకోండి. సేమ్ పీసు మీకు బయట 2000 3000కి అమ్మే పీసు మీకు కేవలం 750 రూపాయలకి మాత్రమే వస్తుంది. చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. వెంటనే గ్రాప్ చేసుకోండి. అసలు శారీ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. ఈ శారీ వచ్చేసి మంచి వాటర్ గ్రీన్ కలర్లో ఉండి బార్డర్ వచ్చి వైలెట్ కలర్లో అయితే వచ్చిందండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి అమ్మవారు పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. వెంటనే గ్రాప్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మన అడ్రస్ వచ్చేసి ఓల్డ్ రాజరాజేశ్వరిపేట డౌన్లో అయితే ఉంటుందండి. హౌస్ని అయితే విజిట్ చేయండి. ఇంకా మన దగ్గర చాలా కలెక్షన్ ఉందండి. మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.